హలో నమస్తే friends, welcome to Deviji channel. ఈరోజు మీకు ఈ వీడియో చూపిస్తున్న చూడండి. ఈ వీడియో చూసి నవ్వుకోకండి ఫ్రెండ్స్. నాకున్న ఈ కొద్ది టైంలోనే నేనైతే ఇలా రెడీ చేసి పెట్టుకున్నా ఫ్రెండ్స్. ఎందుకంటే ఇది పాత చెప్పుల స్టాండు అయితే బయట ఉండడం వల్ల మొన్న వర్షానికి గాలి ఎక్కువ రావడం వల్ల కవర్ అనేది చిరిగిపోయింది. ఇంకా బయట పడేయాలంటే నాకు పెనం ఒప్పలేదు. నా దగ్గర ఇలా కవర్ అయితే ఉన్నది, మనకు ప పరుపులు అవి తెచ్చుకుంటాం కదా ఆ కవరు. నేనైతే ఇలా ఆ కవర్ దీనిపైన కవర్ తీసేసి ఇలా అయితే ఈ కవర్ తోటి ఇలా రెడీ చేసి పెట్టుకున్నా ఫ్రెండ్స్. నాకు ఉన్న కొద్దిపాటి టైంలోనే నేను ఇలా రెడీ చేసి పెట్టుకున్నా. మళ్ళీ షూస్ మళ్ళీ చెప్పులు ఇలా పెట్టుకోవడానికి ఉపయోగపడుతుందని కొద్ది రోజులు ఉపయోగించుకోవచ్చు కదా. నేనైతే ఇలా చేసుకున్నా ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, అలాగే షేర్ చేయండి, అలాగే మరిన్ని వీడియోల కోసం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మరి మధ్యతరగతి ఆలోచనలు కదా ఇలానే ఉంటాయి.